ప్రొఫెసర్ కోదండరామ్ కు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడాన్ని బిఆర్ఎస్ నాయకులు కేటీఆర్, హరీష్ రావు, కవిత జీర్ణించుకోలేకపోతున్నారని కాంగ్రెస్ దళిత రాష్ట్ర కన్వీనర్ HR Mohan అన్నారు. హైదరాబాద్ నాచారంలో నూతనంగా దళిత కన్వీనర్ నియమితులైన సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యమ నాయకుడు ప్రొఫెసర్ కోదండరాంను కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఎమ్మెల్సీ పదవిస్తే దాన్ని బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. తెలంగాణ ప్రజలు మార్పు కోరుకుని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని అన్నారు. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా రాదని ఎద్దేవా చేశారు.
Mohan bhai, hearty congratulations for hard work.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
ఈరోజు అంబేద్కర్ గారికి, మహనీయుడైన అంబేద్కర్ గారికి, రాజ్యాంగ పితామహుడు వారికి ఈరోజు గజమాల వేసి వారికి పూలమాల వేసి సత్కరించడం జరిగింది. సందర్భం ఏంటంటే ఈరోజు నాకు రేవంత్ రెడ్డి అన్న గారి బ్లెస్సింగ్స్ తోటి ఉప్పల్ నియోజకవర్గ incharge young and dynamic leader Parameshwar Reddy అన్న గారి వారి సపోర్ట్ తోటి ప్రీతమన్న గారి చేతిన రాష్ట్ర దళిత కాంగ్రెస్ పార్టీ కన్వీనర్గా, రాష్ట్ర కన్వీనర్గా నాకు పదవి రావడం మీరందరి సహాయ సహకారాలతో పాటు నాచారం కాంగ్రెస్ సంబంధించినటువంటి సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి మా కృష్ణారెడ్డి అన్న గారు కానీ, రాజన్న గారు కానీ, రామరెడ్డి అన్న గారు కానీ, రగన్న గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పేరు పేరున వీళ్ళందరి సహాయ సహకారాలతోటి నాకు ఈ పదవి రావడం చాలా సంతోషం. ఈ పదవి వచ్చినందుకు మీ అందరికీ కూడా, మీ అందరికీ నా తరపు నుండి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను అన్న. అయితే ఈ సందర్భంగా ఒక చిన్న మాట మాట్లాడదామని ఆలోచించినాను. నిన్నటి రోజు మన కేటీఆర్ గారు కానీ, హరీష్ గారు కానీ, కవితమ్మ గారు కానీ, సారా కవితమ్మ గారు కానీ చాలా మాట మాట్లాడుతారు. అయినా నిన్న మేము ఎమ్మెల్సీ మా ప్రొఫెసర్ కోదండరామ్ సార్కి ఇస్తే ఆయనకి ఏం క్వాలిఫికేషన్ ఉంది, ఆయనకి ఎందుకు ఇచ్చిర్రు అని ఆయన అనడం జరిగింది. నేనేమంటున్నా, ఆయన 2002, 2003 నుండి కూడా ఒక జేఏసీలో ఉండి ప్రధానమైన పాత్ర పోషించి, ప్రధానమైన భూమిక పోషించి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున కిరటాలుగా లేపినటువంటి మహానీయుడు, గొప్ప ఉద్యమకారుడు. ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తే ఈయనకు ఎంత కడుపు మంట నాకు అర్థమైతలేదు. ఆయనకి ఇవ్వద్దన్నా, ఆయనకు ఇవ్వద్దు అంటే అర్థమైందంటే తెలంగాణ ఉద్యమకారుల మీద అవమానపరిచినట్టే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణ ఉద్యమకారులను అవమానపరిచినట్టు కాకుండా ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్ళ ఆత్మలని ఘోషించే రోజు నిన్నటి రోజునని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కారణం ఏంటంటే ఆయన ఒక గొప్ప ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి కాబట్టి కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఆయనకు ఎమ్మెల్సీ నుంచి గౌరవిస్తే ఆయన అసూయ కల బయటపెట్టడము చాలా శోచనీయం. అట్లాగే మేడం అమ్మగారు ఏమంటున్నారు, 10 సంవత్సరాలు ఏడ ఉందో తెలియదు, సారా అమ్ముకుండా తిరిగింది అమ్మగారు. ఈరోజు వచ్చి మహాత్మా జ్యోతిరావు గారి పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ప్రాంతంలో పెట్టాలి అని తను నిన్న ఏదో రౌండ్ టేబుల్ సమావేశంలో పాత్రికేయులతో చెప్పడం జరిగింది. నేనంటున్నా, అమ్మ నువ్వు 10 ఏళ్ళు ఏడవండి, నువ్వు ఇప్పుడు మీకు మహాత్మా జ్యోతిరావు పూలే గారు కానీ, ఈ లేదు ఉద్యమకారులు కానీ, లేదు లేకపోతే మన తెలంగాణ గురించి పాటుపడ్డ మా ప్రజా సంఘాలే కానీ ఇవన్నీ మీ రోజు గుర్తుకొస్తున్నాయంటే నిజంగా ఇంకొక 20-30 ఏళ్ళు మీకు ప్రజలు ఇట్లా దూరం పెడితే ప్రతి ఒక్కరు గుర్తుకొస్తారు. 10 ఏళ్ళేమో ఒక్కరిని పట్టించుకోలే, ఈరోజు పక్క పెట్టంగానే అందరూ గుర్తుకొస్తున్నారు. నిజంగా మీరు చెప్తే మేము వినే పరిస్థితుల్లో లేము. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అన్ని కులాలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను, అట్లాగే బడుగు బలహీన వర్గాలను కూడా తీసుకొని అన్ని వర్గాలు కలుపుకొని మహా స్వేచ్ఛమైన తెలంగాణను, ఈరోజు స్వేచ్ఛ ఇచ్చే తెలంగాణను, ప్రజా తెలంగాణను, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక విషయం చెప్తూ ముగిస్తాను నేను. రేవంత్ రెడ్డి అన్న గారి ప్రభుత్వం ప్రజల పాలన, ప్రజల యొద్దకు పాలన, స్వేచ్ఛా వాయువులు ఇచ్చే పాలన ఇవ్వడం నిజంగా గర్వకారణం చెప్తూ తెలంగాణ సమాజానికి మరొకసారి మీరందరూ గమనించండి, రానున్న లోక్సభ ఎన్నికల్లో ఈ మొన్న సాగు తప్పి కన్నులడ్డపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు రానున్న లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా ఇవ్వకండి. వీళ్ళు తెలంగాణ ద్రోహులు కాబట్టి వీళ్ళని బొందబెట్టాడని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
మా నాచారం డివిజన్ సీనియర్ నాయకుడు హెచ్ఆర్ మోహన్కు రాష్ట్ర కన్వీనర్గా ఇచ్చినందుకు మాకు సంతోషం. మరి ఇలాగే ఇంకా ఉన్నత పదవులు పొందాలని ఆశిస్తూ, మరి ఇప్పుడు ఇందాక మోహన్ చెప్పినట్టుగా మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి కోదండరామ్ గారిని వాళ్ళ అతనికి ప్రయారిటీ ఇవ్వకపోగా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ గుర్తించి ఇచ్చినందుకు వాళ్ళు అసూయ వ్యక్తం చేయడం అది కరెక్ట్ కాదు. ఆయన తెలంగాణ పోరాటంలో చాలా ముందు అసలు ఆయనే స్టార్ట్ చేసిండు ఈ తెలంగాణ ఉద్యమాన్ని. మరి అటువంటి ఆయనను ఇస్తే మీరు ఓర్వలేకపోవడం అనేది అది మంచి పద్ధతి కాదు. మీరు ప్రోత్సహించాలి. ఇంకా తెలంగాణ వాళ్ళకు మీరు ఇయ్యలేని గౌరవాన్ని మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందంటే అది మీరు దానికి సిగ్గుపడాలనే విషయం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.